తల్లులారా, ఒక నాన్న చెప్పినట్టు చెప్తున్నా, మీ తోబుట్టు చెప్పినట్టు చెప్తున్నా. చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పెరిగింది అమ్మాయి. ఆ తర్వాత సండే స్కూల్ టీచర్గా కూడా చేసింది, ఎంబీబీఎస్ చదివింది. థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఎవరో ఒక అబ్బాయిని ప్రేమించానంది. వాడు అన్యుడమ్మా, తప్పమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటా తప్పమ్మా. లేదు మమ్మీ, సత్ప్రవర్తన చేత వాడిని రాబట్టుకోవచ్చని బైబిల్లో రాసింది కదా, నేను జాగ్రత్తగా ఉంటా మమ్మీ. మొత్తానికి ఫోర్త్ ఇయర్లో కాలు జారింది, గర్భవతి అయింది. ఆ కూతురు తప్ప ఇంకెవరు వాళ్ళకి పిల్లలు లేరు. ఎప్పుడైతే గర్భవతి అయిందని తెలిసిందో, చేసుకుంటా చేసుకుంటా చేసుకుంటానన్నవాడు నేను చేసుకోనంటే చేసుకోనని వదిలేశాను. ఎంబీబీఎస్ పూర్తయిపోయింది, వాడు ఎటో వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి నిండు గర్భిణి. తల్లిదండ్రులు అడిగారు, సరే వాడు అన్యుడైతే అయ్యాడు, గర్భవతి అయ్యావు కదా, వివాహం చేస్తాం. వాడు చేసుకుని ఎటో వెళ్ళిపోయాడు. కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. ఈ అమ్మాయి కూడా చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పెరిగిందని, సండే స్కూల్ టీచర్గా ఎదిగిందని, నేను ఎందుకు ఇంత నీచమైన పనికి దిగజారా, నా మనసుని ఎందుకు నియంత్రించుకోలేకపోయా, నేను ఎందుకు తప్పటడిగేశా? ఏడ్చింది, కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా వాడు రాకపోతే ఒకరోజు రాత్రి తన బెడ్రూమ్లో ఫ్యాన్కు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. తెల్లారింది, ఏంటి ఇంకా అమ్మాయి లేవలేదని తల్లిదండ్రులు ఇద్దరు తలుపు కొడుతున్నారు. అలా కొట్టే పరంపరలో డోర్ పెట్టినట్లేదు, అట్లా డోర్ అట్లా బయటకు వచ్చి ఓపెన్ అయిపోయింది. ఏంటి అమ్మాయి ఇంకా లేవలేదని తల్లిదండ్రులు అట్లా ఇట్లా చూస్తే, ఏ తల్లి తన చేతులతో 22 సంవత్సరాలు పెంచి పెద్ద చేసిందో ఆ కూతురు ఫ్యానుకు ఉరాడుతూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసి పిచ్చిదిలాగా అరిచి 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 మెంటల్ అయిపోయింది. కన్న తండ్రి ఉన్నాడే, ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేక పిచ్చోడే అరుస్తూ అరుస్తూ ఉన్నపాటున అక్కడికక్కడే హార్ట్ అటాక్ వచ్చి తండ్రి చచ్చిపోయాడట. ఆడబిడ్డలారా, మీలో ఎవరైనా మీలో ఎవరైనా మీలో ఎవరైనా మీ ఇష్టాన్ని నెరవేర్చుకునే వాళ్ళు ఉన్నారా? నువ్వు వ్యక్తివి కాదమ్మా, నువ్వు వ్యక్తివి కాదయ్యా, వ్యవస్థవి. నువ్వు ఒక్కడివి తప్పటడుగేస్తే కుటుంబం అంతా విచ్ఛిన్నమైపోయేటువంటి ప్రమాదం ఉంది. ఒక్క అమ్మాయి తప్పటడుగు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది. అడుగుతావా? ఏ ఒక్క తప్పటడుగు వేయకుండా, దేవా ఎప్పుడైనా తప్పటడుగు వేస్తూ ఉంటే ఇట్టే నా చెయ్యి పట్టుకొని ఆ ఊబిలో నుంచి నన్ను లేవనెత్తయ్యా. ఎక్కడ తప్పటడుగు వేయకుండా నీ మార్గంలో బ్రతికే కృప దయచే దేవుడు అలా దయచేయునుగాక.